నమస్తే, welcome to our channel. Success తలకెక్కి ఇప్పటి వరకు ఎలాంటి సినిమాలు చేస్తున్నానో కూడా స్పృహ లేకుండా అయిపోయాను. ఇది ఒక నిన్న ఆర్జీవి మాట్లాడిన మాటలు. అసలు సత్య సినిమా చూస్తూ నేను ఏడ్చాను, ఎంతో భావోద్వేగానికి గురయ్యాను, ఇలాంటి సినిమాలా నేను తీస్తున్నాను, ఇకపై అయినా ఇమీడియట్గా మారిపోవాలంటూ ఆయన మాట్లాడారు. ఇలాంటి మాటలు చాలానే మాట్లాడినా ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఆయన మర్చిపోవడం, లేదంటే దానికి స్టాండ్ అవ్వకపోవడం మనం చూసాం. మరి దీనికి ఆయన ఎలా స్టాండ్ అవుతారో తెలుసుకుందాం. అలాగే ఆయన కొత్త సినిమా కూడా అనౌన్స్ చేశారు, దాని గురించి కూడా మాట్లాడదాం. మనతో పాటు అనలిస్ట్ రాహుల్ అయ్యర్ ఉన్నారు. నమస్తే అండి రాహుల్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
సిండికేట్ కొత్త సినిమా, ఈ పదం కూడా బాగా ట్రెండ్ అయింది ఈ పుష్ప సినిమా తర్వాత వదిలేస్తా సిండికేట్ అంటూ చాలా మంది రీల్స్ కూడా చేశారు.
యా, అవును అవును అవును.
ఏంటి అదే టైటిల్తో ఆర్జీవి సినిమా అనౌన్స్ చేయడం, ఎంతో భావోద్వేగంతో అనౌన్స్ చేయడం, సో ఓవరాల్గా దీని గురించి ఏం చెప్తారు?
మేబీ మనం దీనికి ముందు పెట్టిన ఆయన ఒక నాలుగైదు పోస్టుల గురించి మాట్లాడుకుందాం. ఆయన పుష్ప టూని పొగడ్డము, సుకుమార్ గారిని పొగడ్డము, అల్లు అర్జున్ గారిని యాక్టింగ్ని పొగడ్డము, దాంట్లో ఆయన ఇంకా ఉండిపోయారేమో. ఆ సిండికేట్ అనే పదం ఆయనకి బాగా మైండ్కి ఎక్కింది. అక్కడ సిండికేట్ అంటే ఏంటి? ఇంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఒక బిజినెస్ దందా చేసుకునే దాన్ని ఎర్రచందనం అనే బిజినెస్, అది సినిమాలో చూపించింది దాన్ని. ఇక్కడ ఈయన సిండికేట్ అనేది ఒక సంస్థ పేరుగా పెట్టుకున్నాడు. ఓకే, దాని గురించి పక్కన పెడితే నెక్స్ట్ ట్వీట్, ఇరవై ఏడేళ్ల తర్వాత సత్య అనే మూవీ రీ రిలీజ్ అయితే ఆయన ముంబైకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడము, అక్కడ చాలా ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది. సో what is మీ అని ఒక పర్సన్ కనిపిస్తుందిగా, నేను అసలు ఏంటి, ఇరవై ఏడేళ్ల బ్యాక్ నేను ఇది సినిమా తీసానా, సో నేను ఎక్కడి నుంచి వచ్చాను, మన రూట్స్ ఏంటి, నేను ఎలా టాలెంట్, నాకు ఇంత టాలెంట్ ఉండింది.
ఎస్
It's a very good engineering grad. So అలాంటి పర్సన్, ఇంత టాలెంటెడ్ పర్సన్ నేను ఇలా ఎందుకు అయిపోయానని సెల్ఫ్ రియలైజేషన్ అనేది ప్రతి మనిషికి రోజు ఉంటుంది. కానీ ఆయన ఈరోజు బయట పెట్టాడేమో, మైట్ బి you know జనాల ముందుకు పెట్టాడేమో. అది అందరు చాలామంది ఈయనేది మాట్లాడుతున్నాడు, ఈయనేంటి మత్తులో ఉండి మాట్లాడారా, లేకపోతే పొద్దున్న లేచి I'm so sorry I was drunk when I kept అని చెప్పి పెడతాడేమో అని అనుకున్నారు. కానీ he stick to the point అని పెట్టాడు ఆయన.
okay
ఎందుకంటే ఆయనకు సినిమా అంటేనే ప్రాణం. అదే సినిమాలో వచ్చాడు. ఆర్జీవీ స్కూల్ నుంచి ఎంతమంది డైరెక్టర్లు రాలేదు. పూరి జగన్నాథ్ గారు వచ్చారు,
ఎస్
తేజ గారు వచ్చారు, కృష్ణవంశీ గారు అదే స్కూల్ నుంచి వచ్చారు, వీళ్ళందరూ అదే స్కూల్ నుంచి కదా వచ్చింది. సో అదొక స్కూల్ని నడిపి అదొక అసిస్టెంట్ డైరెక్టర్ని, కో డైరెక్టర్ని తీసి ఆయన విజన్, ఓకే, రంగీలా సినిమా కానీ, సత్య కానీ, సర్కార్ కానీ, డీ కంపెనీ కానీ, రోడ్ కానీ, Kshanakshanam, you know these all movies created by R G V. హర్రర్కి మారు పేరుగా క్రియేట్ చేశాడు ఒకప్పుడు. సుస్మితా సెన్తో తీసిన బూత్ ఇప్పటికీ భయం పుట్టుకుంటుంది. You know the people who act and గాయం, you know అందరూ అనుకుంటారు ఈయన చాలా టెరిఫిక్ మూవీస్ తీస్తారు, చాలా.
ఎస్ అవన్నీ కల్ట్ మూవీస్ ఒకప్పుడు. యా
నెక్స్ట్ వీరప్పన్, వీరప్పన్లో కూడా మంచితనం ఉంటుంది అని చెప్పి చూపించింది ఆర్జీవీ గారే కదా. You know Veerappan మనం అంతా చాలా కిల్లర్ టెర్రరిస్ట్ అని మాట్లాడతాం, ఆయనలో కూడా మంచితనం చూపించారు ఆ సినిమాలో. ఆయన ఎలా చచ్చిపోయాడు, ఆయన ఎలా చేశారు ఏంటి అని. You know these all the things created by the director Ram Gopal Varma. తర్వాత కొత్త పందా, మొబైల్ కెమెరాతో నేను సినిమా తీయచ్చు, పెన్ కెమెరాతో సినిమా తీయచ్చు, సింగిల్ షాట్ కెమెరాతో నేను సినిమా తీయచ్చు. అలాంటివి ఆయన టాలెంట్కి మారు రూపం. కానీ కొన్ని డిజాస్టర్స్ అయినాయి, బాక్స్ ఆఫీస్ దగ్గర పోయాయి.
కరోనా టైంలో విత్ ఇన్ డేస్ సినిమాలు తీశారు, లో బడ్జెట్తో సినిమాలు తీశారు.
యా, అండ్ ఆర్టిస్ట్లకి ఆయన స్కూల్లో యాక్ట్ చేయాలని ఉంటుంది. చాలామంది ఆయన ఏమనుకుంటారంటే is a womanizer. I'm so sorry, I should not use this names in the pub media. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఆయనలో ఆ సూక్ష్మత్వం ఉంటుంది, you know దాన్ని
నేను ఉమెనైజర్ అని ఆర్జీవిని మాట్లాడిన వాళ్ళు ఎవరైతే అనరు, అంటే ఆయన్ని కలిసిన తర్వాత.
ఉన్నారు ఉన్నారు చాలామంది ఉన్నారు. ఆయన కలిసిన తర్వాత వేరు, ఆయన పెట్టే పోస్టుల గురించి, ఆయన చేసే దాని గురించి, ఆడపిల్లల పట్ల ఇట్లా ప్రవర్తిస్తాడా ఇట్లా అంటే అది ఆయన ఇంటర్నల్ది, that doesn't show his character and that doesn't related to movie కదా. First of all why you talk, why ఆయన ఆయన ఏది పెడితే దాని గురించి మనం మాట్లాడేస్తాం. నరనేల నాలిక వంద మాట్లాడుతుంది, అలాంటిది ఆయన ఏం ఏం పెడితే దాని గురించి మనం మాట్లాడేస్తాం. అలాంటి డైరెక్టర్ మనం చూడలేదు కదా. బట్ ఆర్జీవీ గారి కంటే ఒక ఫ్యాన్స్ ఉన్నారు, ఆర్జీవీ గారి సినిమాలకి ఫ్యాన్స్ ఉన్నారు, ఆర్జీవీ గారి సాంగ్స్కి ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటికీ Hi Rama song from Rangeela is a trending song. ఆ సినిమా కోసం ఆబ్వియస్లీ అలాంటిది ఆయన ఏంటి ఇలా అయిపోయారని బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఆర్జీవికి ఫ్యాన్స్. యా
కానీ ఆయన ఎప్పుడు అప్ టు డేట్ ఉంటాడండి. On to till today he will be up to date. అలాంటిది ఆయన మొన్న ఇరవై ఏడేళ్ళ తర్వాత ఆయన సినిమాని ఆయన చూసుకున్న తర్వాత ఆయన భావోద్వేగానికి లోనయ్యి పక్కన ఎవరున్నారో మర్చిపోయి ఆయనంతట ఆయన ఏడ్చుకుంటూ, నేను సక్సెస్ మదమెక్కి ఆ పిచ్చెక్కి నేను నా జీవితాన్ని విచక్షణ కోల్పోయాను, నా విజయాన్ని నేను మర్చిపోయాను, నా క్రియేటివిటీని నేను మర్చిపోయాను, పాస్ట్ నేను వెనక్కి తీసుకురాలేనేమో, you know past నేను వెనక్కి తీసుకురాలేనేమో, పాస్ట్ని నేను మార్చుకోలేనేమో, కానీ ప్రజెంట్లో నేను మళ్ళీ ఏంటో నేను చూపిస్తాను. సత్య మీద ప్రామిసెస్ చూపిస్తు చెప్తున్నాను. I will show what is R G V back with the best movie of R G V. Not like Satya, దానికన్నా అయి ఉండొచ్చు, దానికి దానికి తగ్గట్టుగా అయి ఉండొచ్చు, ఇంకా వేరే కోణం అయి ఉండొచ్చు అని చెప్పి మొన్న చెప్పడం జరిగింది.
రాహుల్ గారు అంటే చాలా ప్రెస్ మీట్స్లో ఈ రిపోర్టర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ ఆయన చాలా యాటిట్యూడ్తోనే సమాధానం చెప్తారు. నేను ఇంతే, నీకు ఇష్టం ఉంటే చూడు, నేను రమ్మని అడిగానా, ఇలాంటి ధోరణి అయింది. కానీ ఇప్పుడు సిగ్గుపడుతున్నా, నేను మారిపోయా, నేను ఏడుస్తున్నా అంటే నమ్ముతారా?
అది ఆయన సెల్ఫ్ రియలైజేషన్ కదా, మీడియా కోసం చెప్పింది కాదుగా. నేను నేను తీసిన సినిమా చూసి నేను ఇలాంటి వాడిని ఇలా అయిపోయాను అనేది self realization. He is not portraying to anyone. అతను ఎవరికి చెప్పట్లేదు, తనకు తాను చెప్పుకొని తనకి తన తనను అభిమానించే ఫ్యాన్స్ కోసం చెప్పుకున్నాడు అది. సో ఎవరో ఇప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలకు కూడా కరెక్ట్గా ఉండాలి కదా. మీరు మీకు మీకు ఇదంటే ఇష్టమా, మీరు ఇది లేకపోతే బతకలేరా అనే క్వశ్చన్స్ ఎందుకు? ఒక ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మీరు ఉన్నప్పుడు why these kind of questions to a legendary director? You ask him how you take the film.
మీరు మీడియాకు వచ్చినప్పుడు మీరు ఎలాంటి సినిమా, ఇప్పుడు ఆయన ఆయన ఒక ప్రెస్ మీట్లో ఉన్నాడంటే ఆ ప్రెస్ మీట్కి సంబంధించింది అడగాలి. ఆర్జీవీ గారు మీరు ఎలాంటి వాళ్ళు అంట కదా, మీరు అమ్మాయి పాదాలు పట్టుకుని ఇలా ఎందుకు అనే క్వశ్చన్ సమాజంలో నువ్వు అడుగుతున్నప్పుడు, see I'm not talking about all the journalist or all the things, the people who ask వాళ్ళకు కొంచెం విచక్షణ ఉండాలి, ఎవరిని ఏం అడుగుతున్నామా అనేది, దాని తగ్గట్టుగా ఆయన సమాధానం చెప్తాడు.
yeah yeah ఆయన అలా చేశారు కాబట్టి ఆ క్వశ్చన్ కూడా అలా ఉంటుంది కదా.
బట్ మనం వచ్చిన ప్రాంతం ఏంటి, ఆయన పర్సనల్గా ఇంటర్వ్యూకి వెళ్ళి అడగండి, ఆయన ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తాడు కదా, అప్పుడు వెళ్ళి అడగండి. ఒక మనం ఒక ఒక సినిమా రిలీజ్కి వచ్చాడో, లేకపోతే ఒక సినిమా అభినందన సభకు వచ్చాడో, లేకపోతే ఒక సినిమాని టీజర్ లాంచ్కి వచ్చాడో, దేనికైనా రానివ్వండి, లేకపోతే ఆయన సినిమాకే వచ్చాడు అనుకుందాం.
ఓకే
ఈ సినిమాలో ఈ హీరోయిన్ పెట్టడానికి కారణం ఏంటండి, ఈ సినిమాలో మీ హీరోయిన్కి ఏంటండి బట్టలు తక్కువ ఉన్నాయి, ఇవి అడిగితే ఆయన దానికి తగ్గట్టుగా సమాధానం చెప్తారు.
ఓకే
People jump into the personal, ఆయన దొరికారు కదా అని చెప్పి, that is what he talks always. He అనే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాట్లాడేది కూడా అలాగే అడుగుతారు. అంటే మనకు అడగాలనుకున్న క్వశ్చన్స్ అన్ని మనకి మైండ్లో ఉండిపోతాయి, వాళ్ళు సడన్గా కనిపించినప్పుడు అన్నీ అడిగేస్తాం. అది అవతల వాళ్ళ అది అది మనకు దాన్ని ఏమంటారు, ఎగ్జైట్మెంట్ లాగా ఉంటుంది ఎవరికైనా.
రాహుల్ గారు అంటే ఎవరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా ఆర్జీవి గారు చాలా కాన్షియస్గా ఆన్సర్ చెప్పగలిగే వ్యక్తి. అరే వాడు ఇలా అడిగేశాడు నేనేదో ఫ్లోలో చెప్పేసాను అలాంటి వ్యక్తి కాదు.
కాన్షియస్గానే చెప్తారు కదా. No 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 he never regret for his answers.
Right.
Yeah, he never regret for his answers. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్తారు. కానీ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఇలాంటివన్నీ చెప్తే మళ్ళీ నమ్ముతారా జనాలు అంటే ఆయనకైనా.
అంటే ఆయన ప్రామిసెస్ని చాలాసార్లు బ్రేక్ చేశారు.
కానీ ఇప్పుడు ఆయన ప్రామిస్ని ఇప్పటి వరకైతే ఈ త్రీ డేస్లో అయితే బ్రేక్ చేయలేదు. సి నెక్స్ట్ డేనే వచ్చేసి oh I'm sorry I just kept అని చెప్పి పెడతారు కదా. సో కానీ ఇక్కడ ఏంటంటే ఆయన సెల్ఫ్ రియలైజ్ అయ్యారు అన్నదానికి నిదర్శనం చాలామంది ఆయనకి ట్వీట్లు చేయడం, రిప్లై పాత వాళ్ళు మనోజ్ బాజ్పేయి గారు కానీ, ఆయనతో పనిచేసిన యంగ్ ప్రొడ్యూసర్స్ ఫస్ట్ రంగీలా నిజమే కోరుకున్న వాళ్ళందరూ ట్వీట్ చేశారు, వాళ్ళందరికీ ఆయన రెస్పాండ్ అయ్యాడు.
ఎవరైతే నిజమైన ఆర్జీవిని కోరుకుంటున్నారో వాళ్ళంతా యా
Because ఆ పాజిటివిటీ అతను నిజంగా మైకంలో పెట్టినా కూడా, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇంకో కోణంలో ఆలోచిద్దాం, ఆయన నిజంగా మత్తులోనో మైకంలోనో ఏదో జనాల్ని ప్రాంక్ చేయడానికి పెట్టినా కూడా వీళ్ళందరి రెస్పాన్సెస్ కూడా ఆయన పాజిటివ్గా అవుతాయిగా.
ఎస్
అలా పెట్టిన అతను కూడా రియలైజ్ అవుతున్నాడు, రియలైజ్ అవ్వచ్చుగా ఇప్పుడు కూడా.
చాలా మంది స్టేజ్ మీద అడిగారు, మీకు గుర్తుంటే రాజమౌళి ఫాదర్ విజయేంద్ర గారు కూడా నేను పాత నాకు ఫోటో ఆయనది ఉంటుంది, నాకు ఆయన అంటే ఇష్టం అని చెప్పిన సందర్భాలు, నేను పాత ఆర్జీవిని చూడాలనుకుంటున్న సందర్భం కూడా ఉంది.
అవును అవును, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఒకవేళ నిజంగా ఆయన అలా పెట్టున్నా కూడా this messages and this tweets, ఆయన పెట్టిన సెల్ఫ్ రియలైజేషన్ పోస్ట్కి ట్వీట్కి అందరు ఇస్తున్న ట్వీట్స్ ఆయనకి ఇంకా పాజిటివిటీ వచ్చింది. ఆ పాజిటివిటీతోనే నిన్న మనకు ఒక సినిమా నేను రిలీజ్ చేయబోతున్నాను.
ఎలా ఉండొచ్చు అంటారు సిండికేట్?
సిండికేట్ అనేది ఒక సంస్థ అంటే ఏంటి, మనకు ఏదైనా ఒక ఘోరం జరిగితే దానికి రెస్పాన్స్ అవ్వడానికి మనం ఒక పది రోజులు పదిహేను రోజులు టైం తీసుకుంటున్నాం. సమాజంలో ఏదైనా జరగనివ్వండి, అది మిలిటరీ అవ్వచ్చు, గ్యాంగ్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, మనం అది నిద్రలోంచి కోలుకోవడానికే మనకు టైం పడుతుంది. ఎగ్జాంపుల్గా ఆయన చెప్పడం ఏంటంటే, సెప్టెంబర్ రెండు వేల ఒకటిలో జరిగిన అల్ ఖైదా టెర్రరిస్ట్ దానికి మనం మేల్కొన్నది పదో తారీఖు. వాళ్ళంతట వాళ్ళు వచ్చారు, ఇలా జరిగింది అని మేల్కొనడానికి మనకు పదో తారీఖు సెప్టెంబర్ పది రోజుల దాకా మనకు టైం పట్టింది. అలాంటి వాళ్ళు లేరు. సో ఇలాంటిది ఇమీడియట్ రిఫ్లెక్షన్, రేపు ఏదైనా జరగబోతోంది, జరుగుతుందని తెలిస్తే ఇమీడియట్ రిఫ్లెక్షన్ ఉండాలి అనే ఒక సంస్థను నేను తయారు చేయను. దాంట్లో మిలిటరీ ఉంటుంది, బిజినెస్ మ్యాన్ ఉంటారు, పొలిటీషియన్స్ అందరినీ ఇన్వాల్వ్ అయ్యి ఒక సంస్థ గురించి ప్రజలకి భయం అనేది ఉండకూడదు. ఆ ట్యాగ్ లైన్ కూడా చెప్పారు, one of the most terrifying animal is a human, only human is the most terrifying animal. So అది ట్యాగ్ లైన్తో మొదలవుతుంది అని ఏదో స్టోరీ లైన్ అంతా పెట్టడం జరిగింది, అది అందరూ చూసే ఉంటారు.
ఎస్.
కానీ ఇందులో నేను నాకు అర్థమైన కోణం ఏంటి అంటే, ఆయన తీయాలనుకున్న సబ్జెక్ట్ని జనాలు భయపడ భయ మనమే మనలోనే ఒక భయపడే యానిమల్ ఉంది, వేరే వాళ్ళకి మనమేంది భయపడేది? Human is a terrifying animal, why you want to get fear for others?
Okay
నీలో ఒక యానిమల్ ఉన్నప్పుడు ఎదుర్కొన్నా వచ్చినప్పుడు నువ్వు కూడా పోరాడు అనే అంశం కూడా ఉండొచ్చు కదా.
ఓకే.
పీపుల్ are tweeting, మీరు ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారండి, సమాజానికి ఉపయోగపడే, అది సమాజానికి ఉపయోగపడేదే కదా.
అసలు సమాజానికి ఉపయోగపడే సినిమానే తీయరు కదా ఆయన.
ఇప్పుడు అదే కదా ఆయన చెప్పేది, that is what the syndicate is, that is what you will come to know. ఎలా ఉండబోతోంది, దీని హోస్టింగ్ ఏంటి, దీని ఏంటి అని అనేది నేను రివీల్ చేస్తాను త్వరలో. సో సమాజానికి ఉపయోగపడేదే నేను చేస్తున్నాను ఇప్పుడు. That is what R G V is also will be in the race for the directors. ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో పెద్ద పెద్ద డైరెక్టర్లు, కొరటాల గారు, రాజమౌళి గారు, సుకుమార్ గారు, వీళ్ళందరికన్నా సీనియరేగా ఆయన. I will be in the picture with you. చూద్దాం ఇప్పుడు మీదా నేనా అని.
అంటే ఇప్పుడు వింటేజ్ ఆర్జీవిని మనం చూడబోతున్నాం.
వింటేజ్ ఆర్జీవీయా or else the talented R G V అంటాను నేను. The talent behind his brain or else the brain behind his talent will be shown in the Syndicate. అలా తీశారండి, అలాంటి కల్ట్ ఉన్నాయి ఆయనకి.
Yes.
See, we don't we cannot underestimate him, we cannot underestimate a human. ఆయన అన్ప్రెడిక్టబుల్ అనేదానికి ఆయన మారు పేరు అనమాట. ఇందులో చాలామంది మాట్లాడేది ఏంటంటే కొత్త వాళ్ళని తీసుకోరు అని మాట్లాడుతున్నారు.
Okay okay
because కొత్త వాళ్ళని తీసుకుంటే జనాలకి ఎక్కదు, రొటీన్ లాగా అనిపించేస్తుంది, ఆయన దాంట్లో మళ్ళీ ఇంకేదో చూపించాడు అని. We are expecting to take, అంటే మేము అనుకున్నది అనలిస్టులు అందరూ ఇప్పుడు ఈరోజు టాక్ నిన్న మాట్లాడిన తర్వాత మా డిస్కషన్స్లో వచ్చిందంతా కూడా జగపతి బాబు గారిని, మమ్ముట్టి గారిని, Senior ఆర్టిస్టులు ఉంటేనే జనాలకి తెలియాలి.
okay senior cast and crew. Yeah.
ప్లస్ హీరోలుగా నాని గారిని తీసుకోవడము అట్లా
అంటే ఇప్పుడు చేయడానికి రెడీగా ఉన్నారంటారా సీనియర్స్ విత్ ఆర్జీవి?
ఖచ్చితంగా ఎందుకు చేయరు? ఆర్జీవీ అంటే ఆర్జీవీ అంటే ఎవరికి ద్వేషం ఉంది? వాళ్ళ గురించి ఎప్పుడు ఆయన తప్పుగా మాట్లాడలేదే.
అంటే ఆయన వాల్యూస్ అన్ని డైల్యూట్ అయిపోయాయి, ఆయన స్టాండ్స్ స్టాండ్స్ స్టాండర్డ్స్ అన్ని dilute అయిపోయాయి.
But he is a human, he is one of the asset for Telugu film industry.
అదొకప్పుడు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా శివ గురించే మాట్లాడుకుంటారు, ఇప్పుడు కూడా గాయం గురించే మాట్లాడతారు జగపతి బాబు గారు, ఇప్పుడు కూడా వెంకటేష్ గారు క్షణక్షణం గురించి మాట్లాడతారు. ఎందుకు మాట్లాడరు? ఎందుకు వాళ్ళని వదిలేస్తారు?
అంటే ఇప్పుడు సిండికేట్ గురించి కూడా మాట్లాడుకోబోతున్నారా?
వాళ్ళకి తెలీదా? మాట్లాడుకుంటారు. ఇప్పటికీ నానిగారికి కానీ విజయ్ దేవరకొండకు కానీ ఇప్పుడు up young artist, young generation, Adivi Sesh or whatever the people, వాళ్ళందరికీ ఆర్జీవీ స్కూల్లో యాక్ట్ చేయాలని ఉండదా? బయటకు వస్తే వీళ్ళు ఎక్కడ ట్రోల్ చేస్తారని చెప్పట్లేదు, కానీ వాళ్ళకందరికీ ఉండదా? చెయ్యరా? ఆబ్వియస్లీ చేస్తారు. ఏం చిరంజీవి గారే చెప్పారు, I want to get acted in the R G V అని చెప్పి అప్పట్లో.
ఎందుకంటే బాలకృష్ణ గారు చిరంజీవితో తప్ప వెంకటేష్ గారు నాగార్జున గారితో చేశారు. కానీ చిరంజీవి ఫ్యామిలీకి ఆయనకి కొంచెం ఆయనకి నచ్చదు ఆ ఫ్యామిలీ. ఆర్జీవి గారు చాలా ఇంటర్వ్యూస్లో మనకి చెప్పుంటారు, డైరెక్ట్గానే చెప్పారు.
ఓకే.
సో అందుకని ఆయన తీయట్లేదేమో, కానీ మైట్ బీ ఆ క్యారెక్టర్కి ఆయన అవసరమైతే వెళ్ళి మాట్లాడతారేమో, చేస్తారేమో. Because industry is all the same కదా.
Yes,
We want to see R G V back అనుకునే వాళ్ళకి సిండికేట్ అనేది ఒక మారు రూపంగా, ఆ సంస్థ అనేది మారు రూపంగా ఉండబోతుందని అనుకుందాం.
నాకు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్ వస్తుంది ఆర్జీవి కొత్త సినిమా ఎలా ఉండబోతుందా.
మేము కూడా వెయిట్ చేస్తున్నామండి.
రైట్, will see Rahul గారు ఎలా ఉండబోతుందో చూద్దాం. Thanks అండి.
Thank you అండి, thank you.
ఇది వాళ్ళ స్పెషల్ అనాలిసిస్. నమస్తే.